హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. మే నెల జూన్ నెలకు సంబంధించి పెన్షన్ యొక్క అప్డేట్. సో మే నెల జూన్ నెల సంబంధించినటువంటి పెన్షన్ అమౌంట్ అనేది కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో వేయబోతూ ఉన్నారు. సో దాదాపు 75% మందికి పెన్షన్ అమౌంట్ అనేది అకౌంట్లో వేస్తారు. మిగిలినటువంటి 25% మందికి డోర్ టు డోర్ వచ్చేసి పెన్షన్ పంపిణీ చేయబడుతుందన్నమాట. సో ఎవరికైతే అకౌంట్లో జమ చేస్తారో, ఎవరికైతే డోర్ డెలివరీ చేస్తూ ఉన్నారో అటువంటి వారి యొక్క వివరాలు అనేది అందుబాటులో ఉంచడం జరుగుతుంది. సో ఈ విషయాలన్నీ కూడా ముందుగానే పెన్షన్దారులకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. సో బ్యాంక్ అకౌంట్లోకి వేసినటువంటి అమౌంట్ ఎవరికైనా బై మిస్టేక్ రిజెక్ట్ అయినట్లయితే వారికి అమౌంట్ అనేది ఇంటికి వచ్చి పెన్షన్ అమౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఏ ఒక్కరు కూడా పెన్షన్కి సచివాలయానికి వెళ్ళేటటువంటి అవకాశం లేకుండా, అవసరం లేకుండా సో అమౌంట్ అకౌంట్స్లో వేయడం జరుగుతుంది ఈ మే నెల జూన్ నెలకు సంబంధించినటువంటి నెలలకు. అయితే 75% అకౌంట్స్కి వేస్తారు, 25% ఇంటికి వచ్చి పంపిణీ చేస్తారు. ఒకవేళ అకౌంట్కి వేసినటువంటి వారికి రిజెక్ట్ అయినట్లయితే మరలా వారి అమౌంట్ అనేది ఇంటికి వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, పెన్షన్దారులకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ పెన్షనర్స్కి అందరికీ కూడా తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ మీరు ముందుగా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.